హాయ్ హలో నమస్తే, welcome back to our channel Neelima Akkapelli. నేను మీ నీలిమ. ఎట్లున్నారు అందరు? మంచిగా ఉన్నారా? రా నేనైతే సూపర్ అంటే సూపర్ ఉన్నా. మీరు కూడా నా లెక్క సూపర్ ఉండాలని అయితే ఆ దేవుని కోరుకుంటున్నా. ఈరోజు మన వీడియో టాపిక్ ఏంటంటే, నేనైతే ఈరోజు గోదావరిఖనికి వెళ్తున్నా. గోదావరిఖనికి వెళ్ళాలంటే ఫస్ట్ అయితే జమ్మికుంటలో ట్రైన్ ఎక్కాలి. ట్రైన్ ఎక్కి రామగుండంలో దిగి అక్కడి నుంచి వెళ్ళి ఆటో అండ్ బస్సు ఏదన్నా ఎక్కి పోవాలన్నట్టు. ఇక బస్సు అయితే ఎక్కలేదు, ఎందుకు అంటే ఈ మనకు ఫ్రీ వచ్చిన కాంచెల్లి బస్సులో ఫుల్ మంది ఉంటారు. ఆ మందిలో పోతటంలో పోలేను. నేనైతే మంచిగా హాయిగా ఆటోలోనైతే పోతున్నా. అంతకుముందు ఈ ఫ్లైఓవర్ లేకుండే, నేను ఈ ఫ్లైఓవర్ నుంచి వెళ్ళి ఇప్పుడే వస్తున్నా నేను, అంతకుముందు లేదు. ఇదైతే రామగుండం ఎన్టీపీసీ. రామగుండం ఎన్టీపీసీ రామగుండం నుంచి వెళ్ళి ఎవరన్నా నా సబ్స్క్రైబర్లు ఉన్నారా ఉంటే గిట్లా ఖచ్చితంగా కామెంట్ చేయరురా, ఓకేనా? రామగుండం ఎన్టీపీసీ ఇక్కడ నుంచి వెళ్ళి మనకు కరెంటు సప్లై అవుతుంది అని అయితే అందరికీ తెలుసు, ఎందుకంటే అంత ఫేమస్ అన్నట్టు మన రామగుండం ఎన్టీపీసీ. ఎన్టీపీసీ నేను ఎప్పుడు ఇట్లా బయట నుంచి వెళ్ళి చూసేదాన్ని, కాకపోతే ఒక్కసారి చూసిన లోపల నుంచి వెళ్ళి దగ్గరికి పోయి సూపర్ ఉన్నది. లోపల ఎంత క్లీన్గా అంటే అంత క్లీన్గా, సూపర్ అంటే సూపర్ ఉన్నది రామగుండం ఎన్టీపీసీ. అసలు అయితే గోదావరిఖనికి నేను ఎందుకు వస్తున్నా మీకు చెప్పలేదు కదా. గోదావరిఖనికి అయితే ఏరియా హాస్పిటల్లో అక్క వాళ్ళ కొడుకు అడ్మిట్ అయ్యిండు, వాడిని చూడడానికి పోతున్నా. పేషెంట్ చూడడానికి పోయేటప్పుడు మనం వట్టి చేతులతో పోవద్దు కాబట్టి వాడి కోసం అయితే కొన్ని ఫ్రూట్స్ తీసుకొని పోతున్నా. అక్క వాళ్ళ కొడుకు మళ్ళీ పెద్దనాన్న వాళ్ళ కొడుకు ఇద్దరు, అన్నయ్య కొడుకు ఇద్దరు అయితే హాస్పిటల్లో అడ్మిట్ అయ్యి ఉన్నారు అన్నట్టు. వాళ్ళిద్దరిని చూడడానికి నేను ఈరోజు జమ్మికుంట నుంచి వెళ్ళి గోదావరిఖనికి అయితే వచ్చానమాట, ఓకేనా? గోదావరిఖని ఏరియా హాస్పిటల్ ఇది. ఈ ఏరియా హాస్పిటల్ గురించి ఎవరికైనా తెలుసా? సింగరేణి ఏరియా హాస్పిటల్ అసలు ఏంటిది, సింగరేణి ఏరియా హాస్పిటల్ తెలుసా? ఎవరికైనా తెలిస్తే కామెంట్ చేయర్రి అది కూడా, ఓకేనా? నేనైతే ఇదే ఫస్ట్ టైం గోదావరిఖని ఏరియా హాస్పిటల్కి రావడము, నాకు అంతగానం తెలియదు ఈ ఏరియా హాస్పిటల్. ఈరోజు అయితే ఫస్ట్ టైం లోపలికి పోతున్నా, నేను ఎప్పుడు వెళ్ళలేదు. మస్తు పెద్దగా అంటే పెద్దగా ఉంది బయట నుంచి వెళ్ళే. బయట మంచిగా ముంగట పార్కు, వచ్చిన పేషెంట్లను చూడడానికి వచ్చిన వాళ్ళు విజిటర్స్ అక్కడ కూర్చోవడానికి చల్లగా మంచిగా చిన్న పార్క్ ఉంది, సూపర్ ఉన్నది బయట వాతావరణం అయితే. లోపలికి మనము ఎంట్రీ కాగానే ఫస్ట్ అయితే మనకు స్టార్టింగ్ స్టార్టింగ్ వచ్చేసి క్యాజువా క్యాజువాలిటీ అంటే ఎమర్జెన్సీ వార్డ్ అన్నట్టు, సీరియస్ ఉన్న పేషెంట్లను అక్కడ చూస్తారు. ఇక్కడ బయట కూర్చోవడానికి అయితే పేషెంట్లను చూడడానికి వచ్చిన వాళ్ళు కూర్చోవడానికి చైర్స్ అయితే వేసిర్రు.
చూసిర్రు కదా, మస్తు రోజులైతుంది నేనైతే ఈ హాస్పిటల్కి వచ్చి.
నాకైతే ఫుల్ ఇష్టము ఈ సింగరేణి ఏరియాలలో ఏరియాస్, మందమర్రి, గోదావరిఖని, మంచిర్యాలు, ఈ ఇవన్నీ ఒక నాకు ఒక ఎమోషనల్ అన్నట్టు.
ఏరియా హాస్పిటల్ అక్కడ మెయిన్ వాసన వస్తుంది, ఫినాయిల్ కానీ మంచి వాసన వస్తుంది.
నాకు అవి అక్కడికి వచ్చిందంటే నేను మా అమ్మ వాళ్ళ ఇంటికి వచ్చినంత ఫీల్ అవుతా, ఎందుకంటే అమ్మ వాళ్ళు అత్తమ్మ వాళ్ళు అందరం ఇక్కడ ఉండి అక్కడికి వెళ్ళిన వాళ్ళమే.
సింగరేణి పేషెంట్స్
నాకు అంత మస్తు ఇష్టము ఈ ఏరియాస్. ఈరోజు ఆదివారము, నేను వచ్చింది ఆదివారం కాబట్టి మంది అయితే ఎవరు లేరు.
I clinic.
మంది ఉన్నప్పుడు వచ్చినామంటే ప్రతి ఓపీ ముంగట ఫుల్ మంది క్యూ కట్టుకొని ఉంటారు అన్నమాట. నేనైతే ఏది చూపిస్తున్నాను, ప్రతి ఒక్కటి ఉంటుంది.
కండ్లకు సంబంధించింది, ముక్కులకి, గొంతుకి, హార్ట్కు ప్రతి ఒక్క ఓపీ చూస్తారు ఈ హాస్పిటల్లో. ఎంత పెద్ద ప్రైవేట్ హాస్పిటల్కి తీసిపోదు అన్నట్టు అంత మంచి ఫెసిలిటీస్ ఉంటాయి ఈ హాస్పిటల్లో అయితే. ఇటైతే జనరల్ వార్డు, జనరల్ వార్డు అంటే పేషెంట్స్ని అడ్మిట్ చేసుకుంటారు అన్నట్టు. ఇటు లోపలికి పోతూ ఉంటే మనము లోపలికి వెళ్ళాలి అడ్మిట్ పేషెంట్లను చూడాలంటే. అటు ఫస్ట్ మనం స్టార్టింగ్ వచ్చిందంతా ఓపీస్ అన్నట్టు, అవన్నీ ఓపీలు చూస్తారనమాట. ప్రతి ఒక్కొక్క ఓపీ ఉంటుంది, దేనికి సంబంధించింది దానికి ఓపీ ఉంటుంది. ఈ లోపల మనం జనరల్ వార్డుకి వచ్చేటప్పుడు ఇక్కడైతే ఆపరేషన్ థియేటర్ ఉంది. ఆపరేషన్ థియేటర్ కూడా మస్తు పెద్దగా ఉంటుంది. నేను చూసిన ఆపరేషన్ థియేటరు మన బీజున్ ఏరియా హాస్పిటల్లో చూసిన ఆపరేషన్ థియేటర్ అయితే ఫుల్ అంటే ఫుల్ పెద్దగా ఉంటుంది. ఎందుకంటే నాకు అప్పుడు ఒకప్పుడు చిన్నప్పుడు నేను అక్కడికి వెళ్ళినా కాబట్టి తెలుసు.
ఇటేనట. నేను ఫస్ట్ వచ్చింది ఇటే, మళ్ళీ కాదని అటు పోయిన వెనకాలకి.
నాకు ఎంత చిన్న జ్వరం వచ్చినా జలుబైనా నేను ఎక్కువ ఏరియా హాస్పిటల్కి వెళ్ళేదాన్ని.
కాకపోతే ఇటే ఫస్ట్ వచ్చిన దిక్కే. పైనకి ఫుల్ చేంజ్ అయింది.
మంచిగా చూస్తారు ఈ ఏరియా హాస్పిటల్లో.
ఆ నంబర్స్ ఇచ్చారు రూమ్స్కి, అట్లా లేకుండే.
కాకపోతే మన సొంటలకు ఇప్పుడు పోవడానికి లేదు.
కాకపోతే ఇది బాగా పెద్ద హాస్పిటల్.
ఓన్లీ మైన్ జాబ్స్ సింగరేణి బాయిలా పని చేసేటోళ్ళకు మాత్రమే ఈ సింగరేణి ఏరియా హాస్పిటల్లో చూసుకుంటారు అన్నట్టు.
నేను ఇంట్లోకి ఎప్పుడు రాలేదు, ఇదే ఫస్ట్ టైం రావడం. బీజున్ ఏరియా హాస్పిటల్ తెలుసా? రవీంద్ర గనిలో బీజున్లా ఏరియా హాస్పిటల్ ఉంటుంది, అది తెలుసు ఎక్కువ నాకు.
అక్క వాళ్ళకు ఫోన్ చేసిన అక్కనైతే హాస్పిటల్లో లేదు, చిన్నోనికి బాక్స్ వండుకురావడానికి అన్నం వండుకొని రావడానికి అయితే ఇంటికి పోయిందంట.
ఇది బాగా పెద్దగా ఉంది, చాలా పెద్దగా ఉంది.
ఇప్పుడైతే రూమ్స్కి నెంబర్స్ ఇచ్చిర్రు. ఒకప్పుడు ఇట్లా నంబర్స్ అట్లా ఏం లేదు, గిగి వార్డ్ అని ఉండేది.
సిక్స్టీ వన్ ఉందా సిక్స్టీ టూ ఉందా నాకు గుర్తుకు లేదు.
కాకపోతే ఇప్పుడు నంబర్లు ఇచ్చిర్రంట. వాడిదైతే సిక్స్టీ వన్ సిక్స్టీ టూ ఏదో చెప్పింది, నాకైతే గుర్తుకు లేదు.
అబ్బో, ఇక్కడైతే సిక్స్టీ వన్ ఉంది, చూద్దాం.
ఈ సిక్స్టీ వన్ అయితే చూసేద్దాం.
సిక్స్టీ టూ
చూసినా సిక్స్టీ వన్లో లేడు, ఇక సిక్స్టీ టూలో కూడా చూస్తా. సిక్స్టీ టూలో ఉన్నాడు వాడు. ఈడే పేషెంట్, అక్క వాళ్ళ చిన్న కొడుకు. చిన్నగా ఫుడ్ పాయిజన్ అయింది కాబట్టి బెడ్కి అయితే అడ్మిట్ అయ్యాను, టూ డేస్ అవుతుంది. అక్క వచ్చేసింది ఆల్రెడీ. నేను లోపలికి వచ్చేసరికి అది వచ్చేసింది వెనకాలనే. నేను ఆ రూమ్లన్నీ ఎత్తుకుంటూ ఎత్తుకుంటూ వచ్చే వరకు మా అక్క వచ్చేసింది. మనకైతే వార్డ్ బాయ్ వచ్చిండు, గ్లూకోజ్ పెడుతుండు. ఇటు పక్కకే అన్నయ్య ఉన్నాడు, పెద్దనాన్న వాళ్ళ కొడుకు కూడా ఉన్నాడు అని చెప్పినా కదా. కాకపోతే చూపించట్లేదు, ఎందుకంటే చూపిస్తే ఏమన్నా అనుకుంటారు కావచ్చు, పేషెంట్ను వీడియో తీస్తారని ఏమన్నా అనుకుంటారు కావచ్చు అని అయితే నేను నేను వీడియో తీయలేదంతే. కాకపోతే ఇద్దరు ఉన్నారు అన్నట్టు. మళ్ళీ ఇంకా ఈ సింగరేణి ఏరియా హాస్పిటల్లో ఇంకొక ఫెసిలిటీ నాకు నచ్చింది, ఇది నాకు నాకు ఇష్టం, ఇట్లా భలే అనిపిస్తుంది. ఏంటిది అని అంటే ఫుడ్ పెడతారు మనకు వీళ్ళు. ఇక్కడ పోయి లైన్ కట్టాలి మనము. పొద్దున టిఫిన్ పెడతారు, చాయ్ పెడతారు, పాలు పోస్తారు, బ్రెడ్ ఇస్తారు పొద్దుగాల. మధ్యాహ్నం లంచ్ పెడతారు, మళ్ళీ సాయంత్రము పాలు చాయ్ పోస్తారు, మళ్ళీ నైట్కి అన్నం పెడతారు. ఇప్పుడైతే మధ్యాహ్నం అయింది కదా, ఇప్పుడు లంచ్ టైము. వాళ్ళైతే మనల్ని పిలుస్తారు అన్నట్టు గంట కొట్టుకుంటూ వస్తారు. అది మనము ఫుడ్ పట్టుకోవడానికి గిన్నెలన్నీ పట్టుకొని పోయి ఇట్లా లైన్లో నిలబడాలి. సిస్టర్ అమ్మ మన పేషెంట్ పేరు రాసుకుంటుంది, వాళ్ళకి ఏ ఫుడ్, వాళ్ళకు వాళ్ళది ఏంటిది వ్యాధి, దానికి సంబంధించిన ఫుడ్ వాళ్ళు పెడతారు అన్నట్టు. షుగర్ ఉన్న వాళ్ళకు చపాతి లేకపోతే రైస్ పెడతారు. ఇట్లా లైన్లో నిలబడి మన పేర్లు చదివిన కొద్దీ వెళ్ళి మనము ఫుడ్ అయితే తీసుకొచ్చుకోవాలి.
ఇది నైట్ ఫుడ్ అన్నము, ఒక కోడిగుడ్డు,
ఒక రో ప్రతి ఒక్కరికి ఒక కోడిగుడ్డు పెడతారు, ఉడకబెట్టిన కోడిగుడ్డు, సాంబారు, రైస్, ఏదన్నా ఒక కర్రీ, క్యాబేజీ, ఆలు ఏదో ఒక కర్రీ పెడతారు, పెరుగు పోస్తారు.
బీరకాయ కూర తెచ్చిందా? సాంబార్ తెచ్చినావా? సాంబార్,
నాకు ఇది ఇలా బాగా ఇష్టం, మంచిగా అనిపిస్తుంది.
బీరకాయ కూర, సాంబారు, పెరుగు కూడా.
ఇలా అన్నం కూడా మంచిగా ఉంటుంది, సన్న బియ్యంతోనే చేస్తారు అన్నము, పుల్లలు పుల్లగా సూపర్ ఉంటుంది అన్నం కూడా.
అన్నం మంచిగా ఉంది, మంచిగా పుల్లలు పుల్లలు సన్నం బియ్యమే కానీ గట్టిగా అవుతుంది కావచ్చు.
పొద్దున్న టిఫిన్స్ కూడా బాగుంటాయి, మంచిగా అనిపిస్తుంది నాకు ఇట్లా. ఇక వాళ్ళతో కాసేపు ఉండి మాట్లాడి నా ట్రైన్ టైం అయ్యే దాకా వాళ్ళతోనైతే స్పెండ్ చేసేసిన. ప్రస్తుతానికైతే చిన్నోడి ఆరోగ్యం ఓకే. రేపు ఎల్లుండి డిశ్చార్జ్ చేస్తారట చెప్పేసింది అక్క. నేను మళ్ళీ రిటర్న్ అయితే అయిపోతున్నా రామగుండం టు మళ్ళీ జమ్మికుంట స్టేషన్కి అయితే బయలుదేరిన. నేను ఆటోలో స్టేషన్కి వచ్చేసిన. నేను ట్రైన్ చూసుకుంటూనే వస్తున్నా. ఆల్రెడీ ట్రైను దగ్గరకు వచ్చేసింది. భయమవుతుంది అందుతుందో అందుతుందో, నేను టికెట్ తీసుకోవాలి అటు వెళ్ళాలి కాబట్టి అందుతుందో అందదో తెలియదు నాకు. అనౌన్స్ కూడా నేను ఆటోలో ఉండగానే నాకు అనౌన్స్మెంట్ కూడా వినిపించింది అన్నట్టు దందాన్ని అయితే దిగిపోయినా. నాకు ఆటోలు ఎక్కే కాడ చాలా లేట్ అయింది, ఆటోలు దొరకలేదు అన్నట్టు, అందుకే కొంచెం లేట్ అయిపోయింది. మళ్ళీ టికెట్ తీసుకోవాలి, టికెట్ తీసుకొని ఒక వాటర్ బాటిల్ ఏదో తీసుకున్నా. ఎండ ఎట్లా కొడుతుందంటే బీభత్సమైన ఎండ కొడుతుంది.
తొందర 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 తొందర.
అమ్మ బాబాయ్, బయటికి వెళితే మనం ఉండు కష్టం, చాలా అంటే చాలా కష్టం. మన ట్రైన్ అయితే వస్తుంది, సింగరేణి మేము ఎక్స్ప్రెస్ ట్రైన్ కోసం అయితే వెయిటింగ్ అనమాట. ట్రైన్ వచ్చిన తర్వాత ఎక్కేస్తే మనం ఇక ఇంటికి పోయినట్టే. ట్రైన్లో కూర్చున్నామంటే అమ్మయ్య అనిపిస్తుంది. ఇక ఇవాళకైతే ఇంతే ముచ్చట. నేను జమ్మికుంట నుంచి రామగుండం, మళ్ళీ రామగుండం నుంచి జమ్మికుంటకు వచ్చిన ముచ్చట అన్నట్టు. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయరి, షేర్ చేయరి, కామెంట్ చేయరి. నా వీడియో మొత్తం చూసిన తర్వాత నచ్చితేనే సబ్స్క్రైబ్ చేసుకోరి. ఓకేనా ఫ్రెండ్స్, బాయ్.